నిన్నటి రోజు కల్తీ నెయ్యి గురించి మేము వెంకటేశ్వరం గుడి దగ్గర పూజలు చేసి మా డ్రైవర్ ద్వారా పూజలు చేసి బ్యానర్లు ఆ బ్యానర్లు రాత్రి చింపేసిన కొంతమంది వైసీపీ నాయకులు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం విచారించి తగు చర్యలు తీసుకోవాలి సార్ లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేసి మేము మా పార్టీ తరఫున కూటమి నాయకుల తరఫున మీకు మెమోరండమ్ ఇచ్చి మిమ్మల్ని కోరుతున్నాం మేము రాత్రి కూడా బాగున్నాయి సార్

కల్తీని తిరుమల గుడి లడ్డు విషయంలో చాలా వివాదాలు జరుగుతుంది మనకు అందరికి తెలిసిందే తెలియకుండా ఏం లేదు నేను ఎందుకు ఏం మాట్లాడుతున్నానంటే మనం ఆశాముచ్చిగా పార్టీ తరఫున పార్టీ తరఫున వచ్చి ఒకరి మీద ఒకరి నిందేయలే వేయలే ల్యాబులో ఇచ్చిన రిపోర్ట్ని మనం బ్యానర్ వేసి వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి గుడి కాడ బ్యానర్ కడితే మీరు తప్పు లేదు ఇప్పుడు గుమ్ముడికి దొంగ అంటే మీరు ఎందుకు బుద్ధాలు తముకుంటారో నాకైతే అర్థం కాలే మీరు తప్పు లేదు కదా మీరు ఒక బ్యానర్ చేసుకుంటాను పక్కలో ఇది నిజంగానే ఇది ఫ్రాడ్ అని చెప్పి ఇది బ్యానర్ వేయండి అంతేగాని మళ్ళీ ఇంకోటి అడతారు మీరు నిజంగా హిందువులే హిందువులే అమరాన్ని అడతారు కదా నేనేదే మిమ్మల్ని అడుతున్నా మీరు నిజంగా హిందువులు అయితే ఒక వెంకటేశ్వర కుర్మా స్వామి బ్యానర్ ఉండేదాన్ని మీరు ఎట్లా చింపుతారు నాకైతే అర్థం కాదు మీరు నిజంగా హిందువులేనా హిందువులు అయితే ఒక వెంకటేశ్వర బ్యానర్ వేసి మీరు ఎట్లా చింపుతారు దీనికి మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలా నేమేమేంటా శుద్ధంగా నెయ్యలేదు స్వామి అది కల్తీ ఒక కెమికల్తో కూడిన లడ్డు తయారు చేసి దాదాపు భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు మన తిరుమల దేవస్థానాన్ని పౌరు పౌత్రంగా కొలిచే దాంతో కల్తీ జరిగిందని మేము పోరాడుతూ ఉంటే మీరు అది లేదు నిరూపించుకోండా అంతేగాని ఇది దొంగచాటుగా వచ్చి బ్యానర్లు చింపడం మేమే ఇది యాక్చువల్గా ఇది ఒక హిందువులుగా పుట్టి ఒక హిందూ బ్యానర్లు ఇది చింపేది అంటుంటే చాలా దరిద్రంగా ఉందనేసాను కూడా ఎవరైతే ఈ బ్యానర్లు చింపినారో ఎవరైతే ఈ కుట్రకు పాల్పడినారో ఆ కలియుగ దేవుడు వెంకటేశ్వరమాలే ఖచ్చితంగా వాయిన మిమ్మల్ని శిక్షిస్తాను సని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం మాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తిరుక్కుంటున్నాను ఏడుకొండలవాడ వెంకటరమణ గోయింద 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 జనాల్ చింపినోల్ అందరికీ నమస్కారం ఈ మధ్య కాలంలో కొంతమంది తీవ్రవాదుల కంటే ఘోరంగా ప్రవర్తిస్తున్నారు మేము చేసిన తప్పేమి ల్యాబ్లో ఆ నెయ్యి ఒరిజినల్ నెయ్యి కాదు అది మొత్తం కెమికల్ నెయ్యి అనేసి ప్రజలకు తెలియపరిచే విధంగా ఒక బ్యానర్ వేసినాం అది ఎక్కడ వేసినాము గుళ్ళో వేసినాం గుడి బయట గుడి బయట వేసాం అక్కడే మీ దాంట్లో మీ మీ మాది రఫా రఫా టఫా టఫా ఏమి వేయలేదు మేము అక్కడ ఏం జరిగిందో అది వేసాం మీకు ఇక్కడ తెలుసు అక్కడ కల్తీ నెయ్యి అసలు పాలు లేదు నెయ్యి లేదు అక్కడ మొత్తమే కెమికల్స్ మీరు ఎట్లా క్రిమినల్స్ మీ పాలనలో జరిగిందన్నీ కూడా అలాంటిదే అది తెలియపరిచే విధంగా మేము వేసాము మీరు నన్నెటి రోజు ఏదో ప్రెస్ మీట్లో ఇట్లా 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 ఏదో చెప్పారు ఇంకా అవన్నీ చెప్తే బాగుండదు చెప్తే అది అవుతుంది కొద్దిగా ఆలోచన చేయండి ప్రజలు ఇప్పుడే మిమ్మల్ని ఎక్కడ పెట్టాలి అక్కడ పెట్టేస్తున్నారు ఏదో మేము బ్యానర్ వేస్తాము లేదు అని అసలు వేయండి లేదని దాన్ని చించేసేది ఏం మగుతానము దయచేసి ప్రజలందరూ కూడా వీళ్ళు వీళ్ళు ప్రవర్తన చూస్తూ ఉన్నారు ప్రజలు రెచ్చగొట్టే విధంగా ఆ ఉంటే ఛాలెంజ్లు చేసే విధంగా మేము కానీ తిరుగుబడితే అసలు కనిపించరు కాకపోతే బెదిరిస్తా ఉన్నారు ఈ ఊరిలోనే ఉండరు ఆ ఊరిలోనే ఉన్నారు మీరు యాడ్ నుంచి వచ్చి ఇక్కడేంది ఆ పెత్తనం మాకే దరిద్రం మాకే దయచేసి మీ ఊరు వదిలి వెళ్ళిపోండి ప్రజలంతా సంతోషంగా ఉంటారు కాబట్టి ప్రజల ఆలోచించేయండి చేయండి ఈ వైసీపీ వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరు చాలా ఘోరంగా ఉంది దేవుడి దగ్గర మూలా లేదు మనుషుల దగ్గర మూలా చదువు అదేమో మాకు చిన్నప్పుడు చెప్తా ఉన్నారు ఈ నండ్రకాయలు ఉంది మళ్ళీలో పట్టుకొని వస్తూ ఉన్నారు చిన్నప్పుడు మేము అడిగేవాళ్ళు అవును అది కొరకదా నండ్రకాయ అంటే దాని కొవ్వెక్తే బయట వస్తుందిరా అప్పుడు దాన్ని తెచ్చి బాగా దంచితే ఆ టేస్ట్ వస్తుంది నడరకాలనే అనేవాళ్ళు అట్లా నిన్నటి అంబాటి రాంబాబు అంబోత్ రాంబాబు చేసినాడు ఆయనకి ఏం జరిగింది శాంతి తెలుసు మీకు అలాంటి పరిస్థితి రాకుండా జాగ్రత్తగా ఉండాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నావు అందరికీ నమస్తే నమస్కారాలు నిన్నటి రోజు ఏం జరిగిందంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంతకుముందు పాలక వర్గము చేసినటువంటి అరాచకాలు ఒకటి ఏమంటే పరాకామణి కేసులో యుఎస్ డాలర్స్ ఆయన మొత్తం కట్టుకొని జోబులు పెట్టుకున్నాడు దానికి అప్పుడున్నటువంటి ఆ చైర్మన్ కానీ కొంతమంది నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు కానీ అతన్ని ఆ కేసు నుంచి బయటకు తీసుకురావాలని అతని ఆస్తిని కొంత టీటీడీకి రాయించి మిగతా ఆస్తిని అంతా కబ్జా చేశారు ఒకటి రెండోటి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అనేది మీకు ఏదో ప్రతి ఒక్కరికి తెలిసిన ముందు పాతకాలంలో ఎవరింటే ఎవరింట్లో ఉంటే ఆ వాళ్ళు పాలు తెచ్చి పాలు పోస్తూ ఉన్నారు దాన్ని నెయ్యి తీసుకువచ్చి నెయ్యిగా ఇస్తూ ఉన్నారు అలాంటి తిరుపతి తిరుపతి దేవ టీటీడీలో కొన్ని వేల లడ్డు చేస్తారు రోజుకి ఆ లడ్లంతా తయారు చేయాలంటే స్వచ్ఛమైన నెయ్యి కావాలా దానికి కావాల్సిన ముడి పదార్థాలన్నీ స్వచ్ఛంగా ఉండాలా దానికి ఒక ఇది అనమాట ఏమేమి కావాలా ఏమేమి ఉండాలా ఏమేమి దానికి ఒక క్వాలిటీ మెయింటైన్ చేసి దానికి అన్నీ వీళ్ళు దీనికి ముందే చంద్రబాబు నాయుడు గారు ఈ కల్తీ నెయ్యి పైన అప్పుడే సిట్ వేశారు అన్నీ చేశారు దానిపై అది కాదని సుప్రీంకోర్టుకి పోయినారు వైసీపీ నాయకులు ఉన్నటువంటి చైర్మన్ కానీ వాళ్ళందరూ అక్కడ కూడా సుప్రీంకోర్టులో కూడా వాళ్ళకి చుక్కెదిరి అయింది దానిపైన మేమేదో ధర్నా చేసి ప్రజలందరూ బాగుండాలా ఈ టీటీడీలో జరిగినటువంటి అరాచకాలు చూడండి ఎక్కడన్నా చేయించ అరాచకాలు ఎందుకంటే కల్తీ మద్యంలో చేశారు మధ్యమంతా కల్తీ ఎంతోమంది కారకులు అయ్యారు ఇప్పుడు భగవంతుడు లడ్డు అదంటే ప్రసాదము ఎవరైనా సరే ఏ గుడికి పైన ప్రసాదం ఇస్తే కళ్ళు కద్దుకొని తింటారు అలాంటి టీటీడీ ప్రసాదం అనేది దేశదేశాల్లో మొన్న నిన్నే మా నాయకుడు ఎమ్మెల్యే గారు చెప్పారు ప్రపంచవ్యాప్తంగా ఈ లడ్డూకి అంత ఫేమస్ ఉంది అంత ఇది ఉందనేసి అలాంటి లడ్డూని మీరు తయారు చేసేది కాకుండా దాంట్లో తప్పులు చేసేది కాకుండా నిన్నటి దినము మీరు బ్యాన్ వేస్తామని వేసుకోండి ఎవరు వద్దరు బ్యాన్ రేపు మమ్మల్ని అడిగే మీరు వేసేది మేమన్నా గుళ్ళో వేసింటే తప్పు గుడి బయట వేసాము గుడి బయటే వచ్చి మేము ప్రెస్ మీట్ ఇచ్చాము గుడి బయట ఉన్నట్టు సత్రం దగ్గర అన్న ప్రసాదాలు సప్లై చేసాము గుళ్ళో మేమేమి తప్పు చేయలేదు దానికి మీరు గుళ్ళో ఉండేటువంటి కమిటీ వాళ్ళని మీరు ఫోన్ చేసి బెదిరిస్తే ఏమని అనుకోవాలి మిమ్మల్ని మీరు వేసుకోండి వేసుకోండి బ్యానర్ మీరు ఏం చేస్తారో చేయండి మీరు ఎన్నెన్ని మంచి పనులు చేసినారో అవన్నీ బ్యానర్ వేయండి అక్కడ కాదు మిటప్ కూడా వేయండి బ్యానర్ మేమేమి మా రాజ్యంలో ఉన్నప్పుడు మేము ఉన్నప్పుడు ఈ ఐదేళ్ళలో ఇంత పెద్ద పని చేసాము ఇన్ని చేసామని బ్యాన్ వేయండి నా వద్దంటే కదా మిమ్మల్ని మేమేమన్నా ఎప్పుడన్నా వచ్చి మీరు బ్యానర్ చించేసేదాన్ని ఇవన్నీ చేసామా ఈ రోజు కూడా మేము పోలీస్ స్టేషన్కి రావడానికి కారణం ఏమంటే ఆ బ్యానర్ ఎవరు చించారు అనే దానిపైన పోలీసు వారిని విచారించమని చెప్పాం ఏమి సీసీ కెమెరాలు ఉంటాయి అన్నీ ఉంటాయి దాన్ని అంతా చూసి ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళని తప్పకుండా శిక్షించవలసిందిగా కోరేదానికి వచ్చాం ఇంకా ఒకటి అంటే నిన్నటి కాదు మొన్న అంబటి రాంబాబు గారు ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు మినిస్టర్గా ఉన్నారు అంత పెద్ద పదవులో వండుకొని మా మా నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు గారిని అనుచిత వ్యాఖ్యలు చేశారు దానికి తగిన శాస్తి కూడా జరిపించారు దాంట్లో నిన్న నైట్ నేను చూడడం ఏమనగా అంటే వీళ్ళే వైసీపీ నాయకులే దాంట్లో ఎక్కువ మంది ఉన్నారంట ఏమి ఈ ఆయన కారు ధ్వంసం చేయడంలో కానీ వాళ్ళ ఇంటి దగ్గర గెలాట చేయడంలో కానీ అన్నింటిలో కానీ కాబట్టి ఇలాంటివంతా ఎందుకు చేస్తారు మీ పని మీది మా పని మీది మాకేమో గవర్నమెంట్ ప్రజలు మాకు ఇచ్చారు గవర్నమెంట్ పరిపాలించమని పరిపాలిస్తున్నాం స్వచ్ఛంగా పరిపాలిస్తున్నాము మేమేం తప్పు చేయడం లేదు ఏం చేయడం లేదు మీరెందుకు ఊరికే ఇంతసేపు మా నాయకుడు చెప్పినట్లు రూమ్డికాయలు దొంగ అంటే భుజాలు తడుపు ఎందుకు చేస్తున్నారు అలాంటి వద్దండి మంచి ప్ర ప్రదేశంలో ఉన్నాము పలమనేరు అనేది మంచిగా అందరికీ మీకు మాకు అన్ని విధాలా మంచి ఊరు ఇక్కడ అరాచకాలు కానీ అన్యాయాలు కానీ లేవు మీరు అలాంటివి ఏది సృష్టించకుండా ఈ ఊరిని స మంచిగా ఈ ఊరు కామంగా కామ్గా ఉండేదానికి ఏమైతే చర్యలు తీసుకోవాలో దానికి సహకరించండి మీరు ఏం వేస్తారు వేసుకోండి ఈ రోజు కూడా నేనే చెప్తాను మీరు ఎన్ని బ్యారల్ వేసుకుంటారో అక్కడ పెట్రోల్ బంక్ నుంచి మా క్యాక్స్ బాంక్ వరకు వేసుకోండి ఈ ఊరు వద్దన్నారు ఏమన్నా వద్దంటే కదా దానికి మీరు కమిటీ వాళ్ళని బెదిరించవలసిన అవసరం ఏముంది కాబట్టి మీరందరూ కొంచెం మెచ్యూర్గా అన్ని చేస్తే మాకు బాగుంటుంది మీకు బాగుంటుంది